ఇవి మొత్తం 72 స్తంభాలు.
రామాయణం, మహాభారతం, భాగవతం.
ఏవేవి?
ఇది భారతం, అది రామాయణం.
ఇది భారతమా? ఆహా.
అది రామాయణం.
ఇది రామాయణమా? ఓ.
మహాభారతం.
ఏది?
పాండవులు.
అట?
ఇది భాగవతం.
ఆహా, ఇది మహాభారతం, భాగవతం.
శిల్పరూపంలో చెక్కబడింది.
మ్మ్. ఇది
మహాభాగవతం.
భాగవతం.
కృష్ణుంది, కృష్ణార్జునుడు.
చూసారు కదా, ఇక్కడ 72 పిల్లర్స్, అలాగే రామాయణ మహాభారత భాగవత స్టోరీస్ కూడా శిల్పాల రూపంలో చెక్కారు. ఇది ఎక్కడ అంటే శ్రీ పచ్చల సోమేశ్వర స్వామి దేవాలయం, నల్గొండ. అలాగే ఇక్కడ చాలా శిల్పాలు శిథిలమైపోయాయి. మిగతా వాటిని ఇక్కడ మ్యూజియంలో పెట్టారండి. ఆ రోజు బంద్ ఉంది.